సెల్ ఫోన్ ఇది అందుబాటులోకి వచ్చాక ఎన్నెన్నో ఉపయోగాలు. ప్రతి మనిషి జీవితంలో సెల్ ఫోన్ తప్పనిసరిగా మారింది. అయితే అమ్మాయిలకు ఇల్లాలకు మాత్రం ఇవి ఆటం బాంబులు తయారయ్యాయి. ఆకాశరామన్న ఉత్తరాల్లో వస్తున్న కొన్ని మెసేజ్లు వారిలో భయాన్ని సృష్టిస్తున్నాయి, జీవితాలతో చెలగాటమాడుతున్నాయి. ఎస్, ఇది నిజం. అపరిచితుల నుంచి అసభ్యకర పదాలు, బెదిరింపులతో వస్తున్న SMSలు ఆందోళన సృష్టిస్తుండగా పోలీసులను పరుగులు పెట్టిస్తున్నాయి. వీటిని ఎవరు పంపిస్తున్నారు, ఎక్కడి నుంచి వస్తున్నాయి, వీటికి ఆద్యులు ఎవరన్నది మాత్రం తెలియదు. Terror SMS పై రెడ్ అలర్ట్ ప్రకటిస్తూ మా ప్రతినిధి ఇన్నారెడ్డి అందిస్తున్న ప్రత్యేక కథనం. Hi, how are you? I love you. Dying, are you alone? మీ ఆయన ఇంట్లో ఉన్నాడా? ఎప్పుడు వెళ్తున్నాడు? ఇలాంటి SMSలు మీకు ఎప్పుడైనా వచ్చాయా? అది కూడా నెంబర్ లేకుండా. ఏంటి నెంబర్ లేకుండా SMSలు వస్తాయని ఆశ్చర్యపోకండి. ఫ్రీ మెసేజ్లను అందుబాటులోకి తెచ్చిన వెబ్సైట్లు అనుకున్నది ఒకటైతే తెలివి మీరుతున్న సైబర్ చీటర్స్ వాటిని మరోలా ఉపయోగిస్తున్నారు. ఫలితంగా ఎందరో యువతులు, గృహిణులు ఈ SMSలతో మానసిక వేదనకు గురవుతున్నారు.
SMSలు కోటి భావాలకు నిలువుటదాలు. కష్టనష్టాలను పంచుకోవడానికో, శుభాకాంక్షలను తెలపడానికో, ప్రేమను వ్యక్తీకరించడానికో, సమాచారాన్ని చేరవేయడానికో ఇలా ప్రతిదానికి SMS పంపించడానికి అలవాటు పడిపోయాం. పూర్వం లేఖలు రాసి పావురాల చేత సందేశాన్ని చేరవేసేవారు. తర్వాత కాలంలో ఉత్తరాలు ప్రాముఖ్యత వహించాయి. ఇప్పుడు ఆ రోజులు కూడా పోయాయి. పోస్ట్ ఎప్పుడు వస్తుందా అని ఎవ్వరూ ఇప్పుడు ఎదురు చూడడం లేదు. ఇది స్పీడ్ యుగం. ఈ యుగంలో హవా అంతా కంప్యూటర్లు, సెల్లదే. ఇక పాయింట్కి వస్తే SMSల ఉపయోగం ఎలాంటిదో ప్రత్యేకంగా వివరించాల్సిన అవసరం లేదు. కానీ ఇటీవల కాలంలో పోలీస్ స్టేషన్లలో నమోదవుతున్న కేసులను చూస్తే ఎవరైనా సరే ఠారెత్తక మానరు. ఫ్రీగా SMS పంపించడానికి చాలా మంది ఇంటర్నెట్ ను ఆశ్రయిస్తున్నారు. ఈ కోవకు చెందిన వాటిలో మనకు పరిచయమున్న వాటిలో ప్రధానంగా way to SMS, 160/2, UMint LU, SMSSeva.com లను చెప్పుకోవచ్చు. ఈ సైట్ నుంచి మెసేజ్ వచ్చిందంటే ఎవరు పంపించారో తెలుస్తుంది. ఎందుకంటే ఈ సైట్లో సెల్ నెంబర్, పాస్వర్డ్లతో రిజిస్టర్ అవ్వాలి. ఆకతాయిలో, ఉగ్రవాదులో ఈ సైట్లలోంచి మెసేజ్లు పంపించలేరు.
వాస్తవానికి ప్రపంచవ్యాప్తంగా 16 కోట్ల ఫ్రీ SMS sites ఉన్నాయి. మన ఇండియాలో అయితే 16 లక్షల వెబ్సైట్లు ఉన్నట్లు అంచనా. ఓసారి గూగుల్ సెర్చ్ ఇంజన్లోకి వెళ్లి ఫ్రీ SMS అని టైప్ చేస్తే చాలు, కోట్ల సంఖ్యలో కుప్పలు తెప్పలుగా సైట్లు తెరుచుకుంటాయి. అయితే way to SMS, 160/2, యూమింట్ LU, SMS seva.com లా అన్ని ఉండవు. కొన్ని చెత్త సైట్లు కూడా ఉంటాయి. అవే ఆకతాయిలకు, ఉగ్రవాదులకు అడ్డాలుగా మారాయి. వీటిని ఉపయోగించుకుంటూ ఇటు సెల్ వినియోగదారులను, అటు పోలీసులను హడలెత్తిస్తున్నారు. ఇందులోంచి ఏ నెంబర్కు మెసేజ్ పంపించినా సెండర్ నెంబర్ డిస్ప్లే కాదు. అసలు ఈ సైట్లో రిజిస్టర్ చేసుకునేటప్పుడే సెల్ నెంబర్ ఇవ్వాల్సిన పని లేకపోవడంతో పోకిరీలు, టెర్రరిస్టులు వీటిని ఉపయోగించుకుని పైశాచిక ఆనందం పొందుతున్నారు.
ఇంటర్నెట్ ఓ కత్తి లాంటిది. దీనికి రెండు వైపులా పదును ఉంటుంది. ఎలా ఉపయోగించుకుంటే అలా ఉపయోగపడుతుంది. ఇంటర్నెట్కు మంచికి ఉపయోగించుకునే వారు ఎలా ఉంటారో అంతకన్నా ఎక్కువగా చెడుకు ఉపయోగించుకునే ప్రబుద్ధులు ఉన్నారు. ఇంటర్నెట్లో ఉన్న ఈ ఫ్రీ SMS సైట్లను టెర్రరిస్టులు ఉపయోగించుకుని విధ్వంసాలకు పాల్పడుతున్నట్లు పోలీసుల దగ్గర సమాచారం ఉంది.
SMSseva.com, way to SMS, 160/2ల నుంచి SMSలు పంపాలంటే మొదటగా ఆ వెబ్సైట్లలో రిజిస్ట్రేషన్ కావాల్సి ఉంటుంది. అప్పుడు ఆ వెబ్సైట్ నుంచి రిజిస్టర్ అయిన సెల్ నెంబర్కు యూజర్ నేమ్, పాస్వర్డ్ వస్తుంది. ఇలాంటి రిజిస్టర్ యూజర్ ద్వారా SMSలు పంపిస్తే ఏ సెల్ నెంబర్ నుంచి మెసేజ్ వచ్చిందో అవతలి వ్యక్తికి తెలిసిపోతుంది. సో వీటి ద్వారా ఎలాంటి అసభ్యకరమైన SMSలు పంపే అవకాశమే లేదంటున్నారు వెబ్సైట్ నిర్వాహకులు.
మా SMS సేవ ద్వారా వెబ్సైట్ నుంచి ఫ్రీ SMSలు పంపుకోగలుగుతారు. దీంట్లో యూజర్ వాళ్ళ మొబైల్ నెంబరు, ఈమెయిల్ ఐడి ఇచ్చి రిజిస్టర్ చేసుకోవాల్సి ఉంటుంది. సో వాళ్ళకి పాస్వర్డ్ వాళ్ళ యొక్క ఇచ్చిన మొబైల్ నెంబర్కి పోతుంది. సో కంపల్సరీ వాళ్ళు యూజ్ చేసే మొబైల్ నెంబర్ను వాళ్ళు ఇవ్వాల్సి ఉంటుంది. సో that ఏంటంటే జెన్యున్ యూజర్స్ మాత్రమే రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉంటుంది.
రిజిస్టర్ యూజర్స్ కాకుండా టెర్రర్ SMS లను గెస్ట్ రూమ్ల ద్వారా పంపిస్తారు. ఇలా SMSలు పంపే విధానంలో టెక్నిక్లను వంట పట్టించుకోవడంలో పోకిరీలు, నేరగాళ్లు, ఉగ్రవాదులు ఎప్పుడూ ముందుంటారు. spicesms.com website ఇందుకో ఉదాహరణ. ఈ సైట్లోకి వెళ్లి గెస్ట్ రూమ్ నుంచి SMS పంపిస్తే చాలు, ఆ SMS ను అందుకున్న వ్యక్తికి ఎక్కడి నుంచి వచ్చిందో, ఎవరు పంపించారో అంతు చిక్కదు. సరిగ్గా ఈ సైట్ల ద్వారానే ఉగ్రవాదులు కూడా SMSలు పంపిస్తున్నారని, టెర్రరిస్టులు వారి కార్యకలాపాలు సాగిస్తున్నట్లుగా పోలీసులకు సమాచారం అందింది. అయితే ఏదైనా సిస్టమ్ నుంచి అసభ్యకర మెయిల్స్ పంపిస్తే ఐపీ అడ్రస్ ద్వారా కనిపెట్టొచ్చు. కానీ ఈ ఫ్రీ SMSల ద్వారా పంపించే అశ్లీల, అసభ్యకర SMSలు ఏ కంప్యూటర్ నుంచి వస్తున్నాయో ట్రేస్ కావడం లేదు. వీటి ఐపీ అడ్రస్లు ట్రేస్ కాకపోవడంతో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. ఇటీవల కాలంలో వీటికి సంబంధించిన కేసులు Hyderabad లోని కొన్ని పోలీస్ స్టేషన్లలో నమోదయ్యాయి. దీనిపై దృష్టి పెట్టిన సైబర్ పోలీసులు అత్యాధునిక పరికరాలు సమకూర్చుకుని అడ్రస్ ట్రేస్ చేయడానికి యత్నిస్తున్నారు.
SMS ద్వారా ఎవరన్నా బెదిరించినా లేక అశ్లీల మెసేజ్ పాస్ చేసినా, ఎవరికైతే మెసేజ్ వచ్చిందో వాళ్ళు ఆ మెసేజ్ పంపబడిన వ్యక్తి పైన IPC section 506, 507, 509 కింద పంపించిన వ్యక్తిని ప్రాసిక్యూట్ చేయొచ్చు. అలాగే ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ యాక్ట్ కింద కూడా అది పెద్ద నేరం కింద పరిగణింపబడుతుంది.
So be alert. మీకు ఇలాంటి మెసేజ్లు కనుక వస్తే వెంటనే సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేయండి. వాళ్ళు పోకిరిగాళ్ల భరతం పడతారు. మరోవైపు ఇలాంటి SMSలు పంపే కోవలో కనుక మీరుంటే వెంటనే మీరు చేస్తున్న చెత్త పనికి ఫుల్ స్టాప్ పెట్టండి. లేదంటే కటకటాలు లెక్కించాల్సిందే.
ఇప్పటి వరకు గెస్ట్ రూమ్ నుంచి టెర్రర్ సందేశాలను ఎలా పంపిస్తారో చూసాం. ఇప్పుడు ఇంకో కోణం చూద్దాం. మీది కనుక ఎయిర్టెల్ ఐడియాలోని పాత సిరీస్లు అంటే 9849, 9848లతో నెంబర్ మొదలైతే మీకు ఈ పాటికి కొన్ని టెర్రర్ SMSలు వచ్చి ఉంటాయి. లేదంటే మీకు పంపించడానికి ఎవరైనా ట్రై చేస్తూ ఉండొచ్చు. డూప్లికేట్ ఈ మెయిల్ ఐడితో మీ నెంబర్లకు చెత్త మెసేజ్లు పంపే ప్రబుద్ధులు కూడా ఉన్నారు. కానీ అది ఎవరు పంపించారో, ఎక్కడి నుంచి పంపించారో తెలీదు. పోలీసులు ఇలాంటి కేసులపై కూడా దృష్టి సారించారు. సో ఇలాంటి మెసేజ్లు మీకు వస్తే వెంటనే సైబర్ పోలీసులకు కంప్లైంట్ చేయండి.
మరోవైపు సెల్ నెంబర్ని మెయిల్ ఐడిగా చేసుకుని గుర్తు తెలియని మెయిల్ ఐడితో అసభ్యకర మెసేజ్లు పంపిస్తున్నట్లు రెడ్ అలర్ట్ దృష్టికి వచ్చింది. ఈ క్రమంలో అగంతకులు డూప్లికేట్ ఈమెయిల్ ఐడిని ఒకటి క్రియేట్ చేస్తారు. దానిలో అతని పేరు, అడ్రస్ కరెక్ట్ గా ఉండదు. ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇలాంటి డూప్లికేట్ ఈమెయిళ్ల నుంచి ఎయిర్టెల్లోని 9849 సిరీస్లోని నెంబర్లకు, ఐడియా సెల్యులార్లోని 9848 సిరీస్లోని నెంబర్లకు అసభ్యకర SMSలు వెళ్తున్నాయి. అగంతకులు డూప్లికేట్ ఈమెయిల్ ఐడి నుంచి ఫ్రీగా ఎన్నైనా SMSలు పంపించే అవకాశం ఉండడంతో చెలరేగిపోతున్నారు. ఈ విధానంలో 9849 సిరీస్లో ఉన్న పూర్తి నంబర్ను టైప్ చేసి తర్వాత @airtel.com కు మెయిల్ చేస్తే చాలు, అది ఆ మొబైల్ వాడుతున్న వ్యక్తికి SMS గా డిస్ప్లే అవుతుంది. అలానే 9848 సిరీస్లోని పూర్తి నెంబర్ టైప్ చేసి తర్వాత @ideacellular.net కు మెయిల్ చేస్తే ఆ మొబైల్ వాడుతున్న వ్యక్తికి SMS గా డిస్ప్లే అవుతుంది. అసభ్యకర SMSలకు మానసికంగా కుంగిపోతున్న విద్యార్థినులు, గృహిణులు పోలీసులు తగిన చర్యలు తీసుకోవాలంటున్నారు. ఇలా SMSలు పంపించే పోకిరీలు, టెర్రరిస్టులపై దృష్టి పెట్టిన పోలీసులకు కొన్ని ఆధారాలు దొరికినట్లు తెలిసింది. గెస్ట్ రూమ్ నుంచి పంపుతున్న SMSలపై ఇప్పటికే నిఘా పెట్టి ముమ్మరం చేసిన సైబర్ క్రైమ్ పోలీసులు వాటిని ట్రేస్ చేయడానికి కృషి చేస్తున్నారు. ఇలాంటి టెర్రర్ మెసేజ్లు పంపించేవారు దొరికితే ఇక వారికి శ్రీకృష్ణ జన్మస్థానం తప్పనిసరి.
బెజవాడ రాజేశ్వరి కేసులో సంచలన తీర్పు.